బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, నా సోదరులారా, సోదరీమణులారా, అస్సలాము అలైకుం. దైవ శాంతి అందరిపై కూడా కురియుగాక. మనము ప్రతిరోజు కూడా దైవ ప్రవక్త ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దైవం ఆయనపై శాంతిని కురిపించునుగాక ప్రవచనాలను గురించి తెలుసుకుంటూ ఉన్నాము. ఈరోజు కూడా ఒక చక్కటి ప్రవచనాన్ని తెలియజేస్తాను. సహీ బుఖారీ గ్రంథము 2989 హదీస్ యొక్క నంబర్. ప్రవక్త వారు ఏం చెప్పారు అంటే, ఒక చిన్న పని కానీ దైవానికి ఎంతో ఇష్టమైనటువంటి పని, ప్రజలకు ఎంతో ఉపయోగకరమైనటువంటి పని. అది మనం చెప్పాలంటే ఇది కూడా ఒక పని అని అనిపిస్తుంటుంది. అదేమిటంటే, ప్రజలకు ఇబ్బంది కలిగించే ఏదైనా ఒక వస్తువు దారిలో పడిపోయి ఉంటే దాన్ని తొలగించడం కూడా పుణ్యకార్యమే. పుణ్యాన్ని సంపాదించుకోవడం ఎంత తేలికో చూడండి. పెద్ద పెద్ద పనులు ఉంటాయి, డబ్బులు ఖర్చు పెట్టే పనులు ఉంటాయి, మన సంపద ఖర్చు పెట్టే పనులు ఉంటాయి, కష్టపడే పనులు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. కానీ కొన్ని కొన్ని పనులు ఉన్నాయి, అది ఇంకా చాలా తేలిగ్గా పుణ్యాన్ని సంపాదించుకునే పనులు. చిరునవ్వుతోటి పలకరించడము, భార్య యొక్క హక్కులు సక్రమంగా చెల్లించడము, బిడ్డల హక్కులు చెల్లించడము, ఇతరులతో మంచిగా వ్యవహరించడము, వాళ్ళకు సౌలభ్యాన్ని కలుగజేయడము, శుభవార్తలు ఇవ్వడము, పాజిటివ్గా చెప్పడము, ఇవన్నీ పుణ్యకార్యాలు. దైవము మనము చేసే ఏ పనిని కూడా ఆయన వృధా చేయడండి. మనం ఇక్కడ చేసేసి ఊరుకుంటాము, మనకు కనబడదు. కానీ దైవము ప్రతీది కూడా లెక్కగట్టి ఉంచుతాడు. ఆ ప్రళయ దినాన్న తీర్పు దినాన్న మనకిస్తాడు. మనిషి ఆశ్చర్యపోతాడు, ఇవన్నీ నేను ఎప్పుడు చేసుకున్నాను దేవుడా అని చెప్పేసి. నువ్వు చేసుకున్నావురా, కానీ నువ్వు మర్చిపోయావు. కానీ నేను మర్చిపోలేదు, నేను ప్రతీది కూడా లెక్కగట్టి నీకు ఇస్తాను, ఇచ్చాను అని చెప్పేసి దైవం అప్పుడు చెప్తాడు. అప్పుడు అనిపిస్తుంది, అరే అరే ఇంకొక చిన్న మంచి చేసుకుంటే ఎంత బాగుండేది అని చెప్పేసి. సోదర మహాశయులారా, సోదరీమణులారా, కాబట్టి చిన్న పనిని ఏది కూడా మనం తక్కువ అనుకోకూడదు. ప్రవక్త వారు అదే చెప్పారు. ఖర్జూరపు మొక్కలు చిన్న మొక్క దానం చేసినా కూడా నరకం నుండి తప్పించుకోవడానికి ప్రయత్నం చేయండి మీరు. ఏది కూడా తక్కువ కాదు. చిరునవ్వుతో పలకరించడం అది కూడా తక్కువ కాదు. మంచిగా చెప్పడం అది కూడా తక్కువ కాదు. పాజిటివ్గా ఉండడము, పాజిటివ్గా చెప్పడము, అతన్ని డిప్రెషన్ నుండి బయటకు తీసుకురావడానికి ప్రయత్నం చేయడము, ఇవన్నీ కూడా పుణ్యకార్యాలే. దైవం ఏది కూడా వృధా చేయడు ఇక్కడ. కాబట్టి ఇక్కడ ప్రజలకు ఏదైనా వస్తువు మీ దారమ్మట పోతున్నారు, ఏ ముళ్ళో కనబడింది, లేకపోతే ఇంకోటి ఏదో కనబడింది, ప్రజలకు హాని కలిగించే వస్తువు ఏదో కనబడింది, వెంటనే తీసి పక్కన పెట్టేశారు. అదే మీకేమైనా ఖర్చు అవుతుందా? లేదు. కానీ మీ యొక్క సంకల్పం ఏమిటి? అమ్మో దీన్ని ఒకవేళ ప్రజలు తొక్కినట్లయితే వాళ్ళకు ప్రమాదం కలుగుతుంది, బాధలు పడతారు వాళ్ళు అని వాళ్ళ బాధను దూరం చేసే ఉద్దేశంతో నువ్వు దాన్ని పక్కన పెట్టేశావు. వాస్తవానికి నీకు వచ్చిందేమి కూడా కాదు అందులో, కానీ అది దైవానికి ఎంతో ఇష్టం. ఒక స్త్రీ తాను ఎంతో కష్టంలో చావు బతుకుల్లో ఉన్నటువంటి సందర్భంలో కూడా ఒక ఆ దాహంతో అలమటిస్తున్నటువంటి ఒక పిల్లికి ఆమె నీళ్లు త్రాగిస్తుంది. దైవానికి ఆ పని ఎంతో నచ్చి ఆమెకు స్వర్గాన్ని ఇస్తాడు.